Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ Murralleidharr, astronomerologist. గత వీడియోలో రత్నశాస్త్రం గురించి మనం పరిచయం చేయడం అనేది జరిగింది. రత్నాలలో ఉన్న రకాలంటే ఈ నవరత్నాల్లో ఏ రకాలు ఉంటాయనేది వివరించడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఈ రత్నాల వల్ల మనకు ఏ విధమైన ఉపయోగాలు జరుగుతున్నాయి, ఏ రత్నాలు ఏ గ్రహాలు సూచిస్తున్నాయి, 1 to 9 number సంబంధించే రత్నాలు ఏవేవి అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఎంచేతంటే వీటి గురించి అంటే ఈ నవరత్నాల గురించి మీకు ఒక అవగాహన అనేది రావడం అనేది జరుగుతుంది. అలానే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మేము ఒక వ్యక్తికి నేమ్ కరెక్షన్ ఏ విధంగా చేస్తామంటే జాతక పరిశీలన చేసి 14 డైమెన్షన్స్లో అడ్వాన్స్డ్ numerology సిస్టమ్ ప్రకారం ఒక వ్యక్తికి నేమ్ కరెక్షన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మేము ఇచ్చిన నేమ్ కరెక్షన్లో ఇచ్చిన చార్ట్లో కూడా ఇంకా ఏ విషయాలు ఉంటాయంటే ఆ వ్యక్తికి సంబంధించిన అదృష్ట వివరాలు అంటే lucky dates, lucky colours, lucky numbers, lucky mobile number, lucky vehicle number, అదృష్ట రత్నం అనేవి కూడా మీకు ఈ చార్ట్ ద్వారా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మీలో ఎవరికైనా సరే మీ పేరులో ఉన్న అదృష్ట వివరాలు, అలాగే మీ పేరులో ఉన్న వైబ్రేషన్స్, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వైబ్రేషన్స్ ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ ద్వారా మీ యొక్క వివరాలు తెలియపరచండి. మీకు ఎటువంటి రుసుము తెలుసుకోకుండా వాటిలో ఉన్న వైబ్రేషన్స్ ఏంటనేది మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు ఈ నవరత్నాలు, ఈ నవరత్నాల వల్ల మనకి ముఖ్యంగా ఎటువంటి ఉపయోగం అంటే ఇవి ముఖ్యంగా చూసుకున్నట్లయితే జ్యోతిష శాస్త్రంలో, అటు ఆయుర్వేద శాస్త్రంలో ఇవి ముఖ్యంగా మన యొక్క ఆరోగ్యంపై ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి, మన శరీరంపై ప్రభావం ఎక్కువగా చూపిస్తాయని ఆ శాస్త్రాల్లో పొందుపరచడం అనేది జరిగింది. అయితే ఇవి ఏ విధంగా మనపై ప్రభావం చూపిస్తాయి అనుకుంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క రత్నం ఒక్కొక్క గ్రహాన్ని సూచిస్తుంది, అలాగే ఒక్కొక్క సంఖ్యను సూచించడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క నవగ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతు. వీటికి సంబంధించిన స్టోన్స్ కెంపు, ముత్యం, పగడం, పచ్చ, పుష్యరాగం, వజ్రం, నీలం, గోమేతకం, వైడూర్యం. వాటికి సంబంధించిన సంఖ్యలు చూసుకున్నట్లయితే కెంపు 1ని సూచిస్తుంది, ముత్యం 2, పగడం 9, పచ్చ 5, పుష్యరాగం 3, వజ్రం 6, నీలం 8, గోమేదకం 4, వైడూర్యం 7. ఇలా ఒక్కొక్క రత్నం ఒక్కొక్క గ్రహాన్ని ఒక్కొక్క సంఖ్యను సూచించడం అనేది జరుగుతుంది. అయితే వీటి యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా చూపిస్తుందంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక జాతక చక్రం తీసుకున్నట్లయితే ఇక్కడ ఈ జాతక చక్రంలో మేషం నుండి మీనరాశి వరకు కూడా మన యొక్క శరీరాన్ని సూచించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఒక్కొక్క రాశి మన శరీర భాగంలో ఒక్కొక్క భాగంపై వాటి యొక్క ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మేషం తలను సూచిస్తుంది, వృషభం ముఖాన్ని సూచిస్తుంది, మిథునం ఒక హృదయాన్ని సూచించడం జరుగుతుంది. అలానే ఒక్కొక్క రాశి ఒక్కొక్క వాటిపై ప్రభావం చూపించడం వల్ల వాటికి సంబంధించిన గ్రహాలు మనకి మన యొక్క రాశిలో అంటే మన యొక్క రాశి చక్రం ప్రకారం చూసుకున్నట్లయితే మన జాతకం ప్రకారం ఏ గ్రహాలు నీచ స్థితిలో ఉన్నాయో, ఏదైతే పాపగ్రహాలతో చూడబడుతున్నాయో అలాంటప్పుడు మనకు జరుగుతున్న దశ అంతర్దశల్లో వాటికి సంబంధించిన అవయవాలపై ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. అప్పుడు మనకి ఏదో రూపంలో మనకి అనారోగ్యం గురి కావడం, మన శరీరంలో ఏదో భాగంపై వాటి ప్రభావం వల్ల మన ఏదో ఒక శరీరంలో మన యొక్క భాగం పాడవడం, దానికి సంబంధించి మనం ట్రీట్మెంట్ చేయించుకోవడం అనేది జరుగుతుంది. అయితే వాటి యొక్క ప్రభావం ఈ నవగ్రహాలకు సంబంధించిన ఈ నవరత్నాలు ఏ విధంగా మనకి వాటి యొక్క ప్రభావం చూపిస్తాయంటే ఒక్కొక్క రత్నం అంటే ఇక్కడ ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహాన్ని సూచించినట్లుగానే ఒక్కొక్క రత్నం ఒక్కొక్క మన శరీర భాగంపై వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తాయి. అది ఏ విధంగా చూపిస్తాయంటే జనరల్గా ఈ నవరత్నాలు అనేవి ఒక్కొక్క గ్రహంలో తనకు సంబంధించిన అంటే ఈ కాస్మిక్ ఎనర్జీని అవి గ్రహించి మనకి అనుకూలంగా మన శరీరంలో అవి ప్రవేశించి మన యొక్క గ్రహ స్థితిని అంటే మనకున్న గ్రహాల యొక్క బ్యాడ్ వైబ్రేషన్స్ తగ్గించి వాటి యొక్క పాజిటివ్ ఎనర్జీని పెంచి మన యొక్క అనారోగ్యాన్ని నుంచి బయటపడేటట్టు చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విద్యుత్ అయస్కాంత తరంగాలు అంటే ఈ రేడియేషన్స్ని ఇవి స్టోన్స్ గ్రహించి మన శరీరానికి అనుకూలమైన విధంగా మన శరీరంలోనికి పంపించి మనలో మనకు సంబంధించిన ఏ ఏ గ్రహాలు ఏ ఏ నక్షత్రాలకు సంబంధించిన స్టోన్స్ ఆ అవయవాలపై వాటి యొక్క ప్రభావాన్ని తగ్గించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ శనిగ్రహం రాహుకేతులకు సంబంధించిన వాటి యొక్క చెడు ప్రభావం తగ్గించడం అనేది జరుగుతుంది. అలాగే మనలో ఒక విధమైన శక్తిని పెంచడం వల్ల మనకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అవి కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నవరత్నాల్లో చూసుకుంటే వజ్రం, పచ్చ, నెక్స్ట్ పుష్యరాగం, ఇలా ఈ ముఖ్యమైన ఈ స్టోన్స్ మన యొక్క శరీరాలపై మన యొక్క శరీర అవయవాలపై ఎక్కువగా ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. ఈ కెంపు చూసుకున్నట్లయితే మన సంబంధించిన రవిగ్రహానికి సంబంధించింది. ఈ రవిగ్రహం అనేది ఏమిటంటే సూర్యుడు. ఈ సూర్యుడు మనకి ఏమిస్తాడు? ముఖ్యంగా ఆరోగ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. అది గుండెకి సంబంధించింది, అలాగే మన కంటికి సంబంధించింది, మనలో ఉన్న రక్త ప్రసరణ పెంచడం అనేది జరుగుతుంది. అలాగే పచ్చ, ఇది పచ్చ చూసుకుంటే బుధుడు. ఈ బుధుడు ఎవరంటే మేధస్సుకు సంబంధించిన వాడు. అంటే మనం విద్య, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో ఎటువంటి ఆటంకాలు జరిగినా ఈ రత్నాన్ని ధరించడం వల్ల వాటి యొక్క ప్రభావం అధికంగా చూపించి మనకి ఎటువంటి ఆటంకాలు లేకుండా చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అలానే ఇంకా పుష్యరాగం. ఈ పుష్యరాగం కూడా చూసుకున్నట్లయితే ఇది గురుగ్రహానికి సంబంధించింది. గురుయుతల యొక్క ప్రభావాన్ని ఇంకా అధికంగా పెంచి మన యొక్క మేధస్సుని, మన యొక్క నలుగురితో మంచి మంచిగా మనకి అంటే గురుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప మనకి ఎటువంటి పనులు జరగవు. అది విద్య అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు. అలాగే ఈ గురుగ్రహం యొక్క ప్రభావాన్ని ఇంకా అధికంగా పెంచి మనలో ఒక పాజిటివ్నెస్ని తీసుకొచ్చి మనకు అనుకూలంగా మనకి ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇలా ఈ 9 గ్రహాలకు సంబంధించిన ఈ నవరత్నాలు మనపై ముఖ్యంగా మన శరీర ఆరోగ్యంపై ఎక్కువగా ప్రభావం చూపించడం వల్ల మనకి మంచి జరగడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యం మహాభాగ్యం అనడం జరిగింది. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ పనిలోనైనా సరే, ఏ రంగంలో అయినా సరే మనం విజయం అనేది సాధించవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ నవరత్నాలు మీ జాతకానికి అనుగుణంగా, మీ జన్మ సంఖ్యగా అనుగుణంగా ధరించినట్లయితే మనకి ఎంతో మేలు చేస్తాయని ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. అలానే నెక్స్ట్ వీడియో ఏంటంటే ఒక్కొక్క స్టోన్ గురించి సంపూర్ణంగా మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఏ సంఖ్య ఏ గ్రహానికి సంబంధించిన రత్నం ధరిస్తే దాన్ని ఏ విధంగా ధరించాలి, దాన్ని ఏ విధంగా మనం ధరించిన తర్వాత నియమాలు పాటించాలి అనేది నెక్స్ట్ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు చాలామంది కూడా నా వీడియోస్ చూసి వాట్సాప్ ద్వారా మీ తాలూకా అభిప్రాయాలు తెలియపరచడం జరుగుతుంది. అలా కాకుండా త్రూ ఛానల్ ద్వారా మీ యొక్క కామెంట్స్ని తెలియపరచండి. అలానే చాలామంది కూడా నా వీడియోస్ చూస్తూ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. ఎంచేతంటే మీ యొక్క చిన్న లైక్ తోటే నేను చేస్తున్న వీడియోస్ ప్రతి మందికి, ప్రతి ఒక్కరికి కూడా అది చేరుకోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల నాకు నా ఛానల్ కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. Thank you అండి. Thank you for watching.